మహేష్ బాబు ఇంకా రాజమౌళి కోసం మేకోవర్ అవుతూనే ఉన్నారు. మరోవైపు పవన్ ఇంకొన్నాళ్లు రాజకీయాలతోనే బిజీగా ఉండబోతున్నారు. రవితేజ, రామ్ లాంటి హీరోలేమో ఈ మధ్యే వచ్చిన ఫ్లాప్స్ నుంచి కోలుకోవడానికి కాస్త టైం తీసుకుంటున్నారు. నాని మాత్రం మరో సినిమాతో బిజీ అయిపోయారు. అయినా ఇలా ముక్కలు ముక్కలుగా ఎందుకు కానీ మొత్తం షూటింగ్ అప్డేట్స్ ఒకేసారి చూసేద్దాం పదండి.
ప్రభాస్ మారుతి కాంబినేషన్లో వస్తోన్న రాజాసాబ్ షూటింగ్ శంషాబాద్లోని టెహర్ స్టూడియోలో జరుగుతోంది. ప్రభాస్ ముగ్గురు హీరోయిన్ల కాంబినేషన్ సీన్స్ చిత్రీకరిస్తున్నారు మారుతి. ఇక విశ్వంభర షూటింగ్ సారథి స్టూడియోస్లో జరుగుతోంది. నాగార్జున ధనుష్ కాంబినేషన్లో వస్తున్న కుబేర తాజా షెడ్యూల్ సికింద్రాబాద్లో జరుగుతోంది. వెంకటేష్ అనిల్ రావిపూడి సినిమా షెడ్యూల్ కేరళలోని పొల్లాచిలో ఈ మధ్య పూర్తయింది. సెప్టెంబర్ 11 నుంచి కారైకూడిలో కొత్త షెడ్యూల్ మొదలు కానుంది. వరుణ్ తేజ్, కరుణకుమార్ కాంబోలో వస్తున్న మట్కా షూట్ ఆర్ఎఫ్సీలోనే జరుగుతోంది. విజయ్ దేవరకొండ, గౌతమ్ తిన్ననూరి సినిమాతో పాటు సాయి ధరమ్ తేజ్ కొత్త సినిమా షూటింగ్స్ సైతం ఫిలిం సిటీలోనే జరుగుతున్నాయి. బాబీ బాలయ్య కాంబినేషన్లో వస్తున్న NBK 109 shooting సెప్టెంబర్ 14 నుంచి రాజస్థాన్లో జరగనుంది. అలాగే సెప్టెంబర్ 11 నుంచి హిట్ 3తో హైదరాబాద్లోనే బిజీ కానున్నారు నాని. సిద్ధు జొన్నలగడ్డ, నీరజ కోన సినిమా షూటింగ్ శంకర్పల్లిలో జరుగుతుంది. దీంతో పాటు బొమ్మరిల్లు భాస్కర్ దర్శకత్వంలో నటిస్తోన్న జాక్ సినిమా కొత్త షెడ్యూల్ సెప్టెంబర్ 15 నుంచి మొదలు కానుంది.